హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను గోరెంటాకు ఎలా రెడీ చేసి మనం చేతిలో పెట్టుకోవాలో చూపిస్తాండి. మంచిగా ఆషాఢం వచ్చింది, వర్షాలు పడుతున్నాయి కదండి. మంచిగా ఆషాఢం వల్ల, శ్రావణ మాసం వల్ల పండగలప్పుడు మంచిగా ఇట్లా గోరెంటాకు పెట్టుకోవాలండి, మంచిది. వేడి కూడా ఉన్న తగ్గుతుంది మంచిగా. వేడికి వేడి ఉన్న వాళ్ళు పెట్టుకుంటే మంచిగా తగ్గుతుంది. ఇట్లా గోరెంటాకు పెట్టుకోండి. గోరెంటాకు మంచిగా వండాలంటే ఏమేసి రుబ్బుకోవాలో చూపిస్తా. ఇప్పుడు ఈ గోరెంటాకులో ఇంకో ఇట్లా ఇట్లా సన్న సన్న పుల్లలు ఈకలు ఏవి లేకుండా మంచిగా ఆకులు ఆకులు నీటుగా గిల్లుకోవాలండి. మరి ముదురు ఆకు తీసుకోవద్దు, మరి లేత ఆకు తీసుకోవద్దు. జర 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 లేత లేతగా ఉంటట్టు చూసి తీసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా నీట్గా ఏరుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా పుల్లలు ఏవి లేకుండా మంచిగా ఆకులే ఉన్నాయి అన్నీ మంచిగా ఇట్లా తీసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. ఈ ఆకంతా మంచిగా ఇల్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకంతా మిక్సీ గిన్నెలో వేసుకున్నాం కదండి. ఇప్పుడు మంచిగా వండాలంటే కొందరు ఒక్క ఒక్క వేసుకుంటారు, పెరుగు వేసుకుంటారు, నిమ్మకాయ కూడా పిండుకుంటారు. నేనైతే చింతపండు నాలుగైదు రెబ్బలు చింతపండు మంచిగా నానబెట్టిన నీళ్ళల్లో చింతపండు వేస్తే బాగా పండుతుందండి. ఈ నీళ్ళతో పాటు ఈ చింతపండు ఇదంతా ఈ గోరెంటాకులు వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకొని వేసుకుంటే మంచిగా మెదుగుతుంది, బాగా పండుతుందండి. ఇప్పుడు ఈ మిక్సీ మూత పెట్టుకొని ఇప్పుడు ఈ మిక్సీ గిన్నె మూత పెట్టుకొని మంచిగా మెత్తగా పట్టుకోవాలండి గోరెంటాకు. ఇప్పుడు మూత తీసుకోవాలండి. అంతా ఈ గోరెంటాకు అంతా ఒకేసారి వేయొద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుంటా ఇట్లా మెత్తగా మెదిగించుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, లూజ్ అయితే మళ్ళీ చేతికి పెట్టుకోరాదు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె మూత తీసి చూసుకోవాలండి. ఇగో ఇట్లా మెత్తగా ఇగో ఇట్లా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలండి. ఎంత మెత్తగా రుబ్బుకుంటే అంత మంచిగా పండుతుంది గోరెంటాకు. చూడండి, నేను ఏం వేయలేదు, ఇంకా పెరుగు ఒక్క నిమ్మకాయ ఏది పిండలేదు, ఓన్లీ చింతపండు మాత్రమే వేసిన. ఇట్లా రుబ్బుతుంటేనే నా చేయి ఎర్రగా పండుతుంది. ఇప్పుడు ఇదంతా ఒక కప్పులకు తీసుకోవాలండి.
మనం ఇప్పుడు ఇదంతా ఒక కప్పులోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మన చేయికి పెట్టుకోవాలి. మంచిగా రుబ్బుకొని గోరెంటాకు కప్పులకు తీసుకున్నాం కదండి, మంచిగా రెడీ అయింది. ఇప్పుడు చేతిలోకి పెట్టుకోవాలండి. ఇప్పుడు గోరెంటాకు మెత్తగా రుబ్బుకొని ఒక కప్పులోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మంచిగా రెడీ అయింది కదా, మన చేతిలోకి పెట్టుకోవచ్చు. ఇప్పుడు గోరెంటాకు పెట్టుకుందామండి. మంచిగా డిజైన్ లాగా చిన్న పెన్ తీసుకొని ఇట్లా డి మంచిగా డిజైన్ వేసుకోవాలి. మనం ఎట్లా పెట్టుకోవాలనుకుంటున్నామో అట్లా చిన్న గీసుకోవాలి, లైట్గా. ఇట్లా గీసుకోవాలండి అంతా. ఇట్లా మంచిగా దీని మధ్యలో మంచిగా నింపుకోవాలండి. ఇట్లా ఇట్లంతా మనం వేసిన డిజైన్ నిండా మధ్యలో నింపుకోవాలండి. డిజైన్ గీసుకొని మంచిగా ఇట్లా వేసుకున్నాం కదండి, గోరెంటాకు ఇట్లా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఏళ్ళకి ఇట్లా పెట్టుకోవాలి, అన్ని ఏళ్ళకి ఇట్లే పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకోవాలి, రెండు సైడ్లు ఇట్లా పెట్టుకోవాలి మంచిగా. ఇట్లా మంచిగా డిజైన్ గీసుకొని కూడా గోరెంటాకు కూడా ఇట్లా పెట్టుకోవచ్చు. మంచిగా డిజైన్ గీసుకొని కూడా గోరెంటాకు ఇట్లా పెట్టుకోవచ్చు అండి. ఇట్లా పెట్టుకోవచ్చు మంచిగా, మధ్యలో ఇట్లా చుక్కలాగా పెట్టుకొని రౌండ్గా పెట్టుకోవచ్చు. ఏళ్ళకి ఇట్లా పెట్టుకోవాలి, బాగా వండుతుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా మంచిగా మెత్తగా రుబ్బుకున్న గోరెంటాకు ఇట్లా పెట్టుకుంటే ఒక మూడు నాలుగు గంటలు మంచిగా ఉంటే మంచిగా వండుతుందండి. లేకపోతే నైట్ అంతా అట్నే ఇట్లా పెట్టుకొని నైట్ అంతా అట్నే ఆరబెట్టుకోవాలండి మంచిగా. నైట్ పడుకుంటప్పుడు ఇట్లా పెట్టుకొని పొద్దుగాల లేచి కడుక్కోవచ్చు అండి, బాగా పండుతుంది. ఎక్కువ రోజులు పోకుండా మంచిగా పండి అట్లనే రెడ్గా ఉంటుందండి. గోరెంటాకు మంచిగా నూరి ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకుంటే ఒక మూడు నాలుగు గంటలు అట్నే ఉన్నా మంచిగా పండుతుంది. మూడు నాలుగు గంటల తర్వాత కడుక్కోవాలి. మళ్ళీ నైట్ మొత్తం పెట్టుకొని కూడా మార్నింగ్ పూట లేచి కడుక్కుంటే నీట్గా ఇట్లా పండుతుందండి, బాగా చాలా బాగా పండుతుంది. గోరెంటాకు అయితే ముదురాకు అసలు తెచ్చుకోవద్దు, ముదురాకు తెస్తే మంచిగా పండదు. గోరెంటాకు ఇట్లా పెట్టుకోండి మంచిగా. ఆషాఢ మాసాలైనా శ్రావణ మాసాలైనా పండగలప్పుడైనా ఎప్పుడైనా పెట్టాలనిపించినప్పుడు పెట్టుకోవాలనిపించినప్పుడు ఇలా పెట్టుకోండి. మంచిగా వేడి ఉన్నా కూడా తగ్గుతుందండి, చాలా మంచిగా ఉంటుంది, మంచిగా పండుతుందండి. గోరెంటాకు చాలా మంచిదండి, ఏ పండగకైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. గోరెంటాకు ఎలా వండిందో కామెంట్ చేయండి.